నమస్తే, welcome to Leaders News. అమృత సంవాదం కింద ఎంపికైన రాజంపేట రైల్వే స్టేషన్ ను రైల్వే ప్రయాణికులకు మౌలిక వసతుల పూర్తి స్థాయిలో కల్పించాలని గుంతకల్లు రైల్వే డిఆర్సిసి సభ్యులు తల్లం భరత్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ రోజు ఉదయం రైల్వే అధికారులతో జరిగిన సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ రాజంపేట రైల్వే స్టేషన్ నందు అమృత సంవాదం కింద తొలి విడతలో విడుదలైన సుమారు ఇరవై కోట్ల రూపాయల ద్వారా రైల్వే స్టేషన్ నందు ఎస్కలేటర్, లిఫ్ట్, నీటి కుళాయిల సౌకర్యం ఏర్పాటు చేయాలని ఆయన అన్నారు. అదేవిధంగా టికెట్ కౌంటర్ నందు అదనంగా ఒక సిబ్బందిని ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు. అంతేకాకుండా రాజంపేట పట్టణం నందు సాంప్రదాయంగా వైభవంగా జరిగే బలిజపల్లి గంగమ్మ జాతర సారెకు ఇబ్బంది కలగకుండా ట్రస్ పాస్ ఏర్పాటు చేయాలన్నారు. అలాగే పార్లమెంటు కేంద్ర బిందువు రాజంపేట నందు నూట ఒకటి రైల్వే స్టేషన్ ఆనుకుని అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని, రైల్వే రెస్ట్ రూమ్లు అదనపు స్టాపేజీలో పార్సెల్స్ రూమ్లు ఏర్పాటు చేయాలని కోరారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఒంటిమిట్ట రామాలయం పుణ్యక్షేత్రం నందు ప్లాట్ఫామ్ షెల్టర్ అదనపు స్టాపేజీలు కల్పించాలని, అనంతరం railway Koduru arch under passes బ్రిడ్జిల నందు విద్యుదీకరణ, సీసీ కెమెరాలు ఏర్పాటు, సన్ రూఫ్ మరియు ప్రముఖ పుణ్యక్షేత్రం అరుణాచలం వైద్య సదుపాయం కొరకు విఎంసి హాస్పిటల్ సులువుగా ప్రయాణించుటకు గుంటూరు ఎక్స్ప్రెస్ తిరువణ్ణామలైకు పొడిగించాలని, మరికొన్ని స్టాపేజీలు హరిప్రియ ఎక్స్ప్రెస్ కు రైల్వే కోడూరు నందు కల్పించాలని మరియు రెడ్డిపల్లి స్టేషన్ స్టాపేజీలో ఇవ్వాలని మరియు నందలూరు స్టేషన్ నందు వాటర్ పాయింట్ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
రాజంపేట రైల్వే స్టేషన్ చాలా పెద్దది, పార్లమెంట్ హెడ్ క్వార్టర్, అన్ని నియోజకవర్గాలు కనెక్టివిటీ ఉండేది. చాలా దాదాపు ఇరవై స్టాపేజీల పైన ఉన్నటువంటి స్టేషన్ ఇది. మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే మనం ఈరోజు అమృత్ భారత్ స్కీమ్ కింద ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇంతమంది పబ్లిక్ వచ్చి ట్రైన్ పోతా ఉంటుంది, నేను ట్రైన్ ఎక్కాలని ఆ పబ్లిక్ అనుకుంటా ఉంటాడు. పాపం ట్రైన్ ఎక్కే ముందు టికెట్ తీసుకోకుంటే టీసీ పట్టుకుని కేసు రాస్తాడని భయం ఒకటి. టికెట్ తీసుకోవాలని తాపత్రయంతో కౌంటర్ లేకపోతే టికెట్ తీసుకోవాలని పరిస్థితి. ఇక్కడ చూడకపోతే ఎస్ఎంఆర్ సిగ్నల్ వేసేస్తాడు. ఇప్పుడు ఒకే వ్యక్తి చూసుకోవాలి, ఒకే వ్యక్తి చేయాలంటే ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రయారిటీ కింద పెట్టండి. మనం ఇన్ని కోట్లు ఈ స్టేషన్ ఖర్చు పెడుతున్నాం, ఇది మీరు ప్రయారిటీ కింద పెట్టి ఇంకొక ఎంప్లాయీని అడిషనల్గా ఒక ఎంప్లాయీని మనం చూస్తున్నాం. రెవెన్యూ కూడా రైల్వేకి చాలా కోట్లు వేల లక్షల రూపాయలు నష్టం వస్తుంది.
ఉన్నారు.
ఒకరే ఉన్నారు,
బుకింగ్ ఆఫీస్లో ట్వెల్వ్ అవర్స్ షిఫ్ట్ కింద ఇచ్చారు సార్. ఎయిట్ అవర్స్ అయితే ట్వెల్వ్ అవర్స్ చేశారు. రెండోది ఏమంటే అతనే డిస్ప్లే వేయాలి, అతనే అనౌన్స్మెంట్
డిస్ప్లే వేయాలి అని
అవుట్ సోర్సింగ్ లేరా? బుకింగ్ కౌంటర్
లేదు సార్, లేదు.
అంటే మనం చెప్తున్నది ఏంటంటే
ట్వెల్వ్ అవర్స్లోనే డిస్ప్లే వేయాలి, ఐదు అనౌన్స్మెంట్ ఇవ్వాలి, టికెట్లు ఇవ్వాలి.
లేదు. ఏటీవీఎంస్ కూడా లేవా? ఏటీవీఎంస్
ఏ ఒకటి ఉంది సార్,
జనరల్ టికెట్స్ ఇవ్వాలి, రిజర్వేషన్స్ చూసుకోవాలి, రిజర్వేషన్ టికెట్స్.
జనరల్ టికెట్స్ ఉంటాయి, రిజర్వేషన్ ఉంటుంది, ప్యాసింజర్స్ చాలా డిస్టర్బ్ అవుతున్నారు.
అంటే మేము చెప్పడం అంటే నేను ఒక డిఆర్ఎస్సి మెంబర్గా నేను అన్ని అంటే ఈ ఈ రాజంపేట పార్లమెంట్ ఏరియాని అన్ని గమనిస్తూ ఉంటాను సార్. పబ్లిక్ కూడా కొందరు మాకు చెప్తూ ఉంటారు, నా మా పోయినప్పుడు ఈ విధంగా కష్టం ఉంది అన్న ఈ విధంగా. నెంబర్ రెండో పాయింట్ సంతోషం సార్ రావడం, ఈరోజు మీటింగ్ రావడం ఎందుకంటే చాలా ముఖ్యమైన పాయింట్ సార్. ఈరోజు ఆర్పిఎఫ్ వాళ్ళు వచ్చి ఈ Rajampet parliament head quarter station ఇది. ఈ స్టేషన్లో నాకు నాలుగైదు కంప్లైంట్లు వచ్చాయి, ఫోన్ చేశారు. సరిగా మీరు సిబ్బందిని పెట్టారో లేదో తెలియదు కానీ ఇక్కడైతే పోలీస్ స్టాఫ్ అయితే సరిగా లేదు సార్. ఎందుకంటే గంజాయి ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఇక్కడ చాలా ప్రాబ్లం జరుగుతుంది. చాలా లేడీస్ పోవాలన్నా రావాలన్నా మిడ్ నైట్ ఇది మన గుంటూరు ఎక్స్ప్రెస్ వస్తుంది, ఎగ్మోర్ వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఇన్ని కోట్లు పెట్టి ఒక థ్రెట్ జరిగిందో ఒక ఒక ఇబ్బంది ఇబ్బంది జరిగిందో ఇప్పటివరకు జరగలేదంటే సంతోషం. మన రాజంపేట స్టేషన్కి ఏదో చిన్న ప్రాబ్లం మహిళకు జరిగినా, ఒక వృద్ధుడు జరిగినా, ఎవరికైనా జరిగినా ఇబ్బంది. ఇప్పుడు జరిగేటివన్నీ చూస్తుంటే చాలా ప్రమాదకరం ఉంది. ఇప్పుడు రాజంపేట పార్లమెంట్ హెడ్ క్వార్టర్ పెట్టుకొని మనం ఒక స్టేషన్ ప్రొవైడ్ చేసుకున్నాం. ఇన్ని కోట్లు మన పదహైదు కోట్లు పదహారు కోట్లు శాంక్షన్ అయింది. మీరు కూడా రెఫర్ చేయండి సార్. ఇప్పుడు పబ్లిక్ తరఫున మేము అడుగుతాం, మేము కూడా మా పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారి దగ్గర, రాజ్యసభ సభ్యులు మేడ రవినాయక్ సార్ దగ్గర ఎవరో ఒక దగ్గర లెటర్ ఇప్పిస్తాం. ఇది ఇంపార్టెంట్ సార్, మీరు కూడా రాసుకోండి. ఎందుకంటే ముఖ్యమైన ఒక స్టేషన్ ప్రొవైడ్ చేస్తే ఒక చిన్న ఇష్యూ జరిగినా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా చెప్పుకుంటారు, స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తానంటే ఏదైనా చిన్న ఇష్యూ ఈ మధ్య ఒక ట్రైన్లో వస్తానంటే ఒక ప్యాసింజర్ అన్నా నాది ఈ మాదిరిగా బంగారం పోయింది, ఈ విధంగా పోయిందని నాకు చెప్పారు. చెప్తే నేను ఇమీడియట్గా ఫోన్ చేస్తే అతను ఏమన్నా మీరు లోకల్ పోలీస్కి ఏంటని మన ఆర్పీఎఫ్ వాళ్ళు అంటారు. లోకల్ పోలీసు వాళ్ళు ఏమంటారంటే మీ రైల్వే పరంగా పోతే రైల్వే వాళ్ళకి రైల్వే అంటే అటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంది. ఏదైనా చిన్న జరిగినా రేణిగుంట కన్నా పోవాలి, లేదంటే కడప కన్నా పోవాలి. ఇంకా నెందలూరు పోతే అక్కడ కొద్దిగా మిస్సింగ్ ఉంటే కొద్దిగా ఉండకుండా పోతుంది. ఎందుకంటే మీరు ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఇంత రైల్వే అవగాహన తీసుకొచ్చి ఇన్ని మీటింగ్లు పెట్టి ఇంత ఖర్చు పెట్టి ఇంతమంది చేస్తున్నాం కాబట్టి ఇది ఒక మీరు మోస్ట్ ప్రయారిటీ కింద ఇది ఒకటి ఖచ్చితంగా మోస్ట్ ఇంపార్టెంట్ రాజమండ్రి పార్ ఇది Rajampet parliament head quarter station అనేది మనకు ఖచ్చితంగా కావాలి. మీరు దానికి కూడా ప్లేస్ చూడండి, చెప్పండి. మేము కూడా ఒత్తిడి, మేము కూడా పై జిఎం గారి దగ్గరికి, జిఎం గారు ముఖ్యంగా చెప్పాలంటే డిఆర్ఎం గారు వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలియజేస్తున్నా ఒకటే, తొమ్మిది స్టాపింగ్లు ఇచ్చాడు పాపం ఆయన. అప్రిషియేట్ చేయాలి మనం డిఆర్ఎం గారికి, రైల్వే సిబ్బందికి మొత్తం. నిజంగా చెప్పాలంటే చాలాసార్లు నేను కూడా డిఆర్ఎం గారు వెంట పడతా ఉంటే నా ప్రయత్నం చేస్తాను, ఆయన మాట ఇచ్చినాడు. పోయిన డిఆర్ఎస్ఎస్ మీటింగ్లో తొమ్మిది ట్రైన్లు ఇచ్చాడు, ఏ సూపర్ ఫాస్ట్లు ఇచ్చాడు, హరిప్రియ ఇచ్చాడు, మరికొన్ని ట్రైన్లు కూడా ఒకేసారి అన్ని ఇవ్వలేను, ఫేజ్ టూలో కూడా కొన్ని ఇస్తానని కూడా డిఆర్ఎం గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న అధికారులు కూడా మనకు సహకరిస్తున్నారు కాబట్టి మరికొన్ని ట్రైన్లు కూడా వస్తాయి. ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఒకటి అడిగారు వికలాంగుల కోసం. వాళ్ళు ఈ మధ్య కూడా తోసుకొని పోవాలంటే చాలా ఇబ్బంది పడారు. ఎందుకంటే వికలాంగులు తోసుకొని పోయేటప్పుడు వాళ్ళు మ్, ఇది సరిగా లేదు, దాన్ని కొద్దిగా వెడల్పు పెంచి నీట్గా వాళ్ళకు అందుబాటులోకి తీసుకొస్తే కనీసం మనకు ఈ ఎక్సలేటర్లు వచ్చేంత వరకన్నా ఎవరి నుంచి అవలకు పోతా చేస్తూనే ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ ఈ ప్లాట్ఫామ్ కూడా విడ్త్ పెంచాలి సార్.
ప్రయారిటీ మనం చేయిస్తాం.
ఇప్పుడు వచ్చి నెక్స్ట్ కొత్త ఒకటి వచ్చిందన్నారు పైన, ఎవరి నుంచి వాళ్ళకి
ఇది బ్రిడ్జ్ అంటున్నారా?
బ్రిడ్జి
ఆ, లేదు, అది వచ్చేది ఆరు మీటర్ల పై ఇరవై అడుగుల దాకా వస్తుంది అది.
ఆ, అది ఇరవై ఇరవై అడుగులు. ఎందుకంటే ఇప్పుడు ఉండేది కూడా సరిపోవట్లేదు, ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ సార్ ఇక్కడ. ఒకసారి మీరు చూసారు కదా, ఇప్పుడు మన నంద్యాల డెమో పోయింది, అరకోణం పోయింది కదా, పాపులేషన్ శాతం స్టేషన్లో మీరు ఒకసారి గమనించి మీరు కూడా చూసి ఏంటి సార్, అది ముఖ్యంగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే సార్, ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ మీ దృష్టికి డిఎన్ గారు వచ్చారు కాబట్టి చాలా సంతోషం. చాలా రోజుల నుంచి మేము ఫేస్ చేస్తున్నాం ఇది. ప్రతి సంవత్సరం గంగాలమ్మ ఒక ఉగాది టైప్ ఒక ఫెస్టివల్ చేస్తారు ఇక్కడ, రాజంపేట ఫేమస్ ఇప్పుడు దాదాపు వన్ ల్యాక్ మెంబర్స్ దాకా వస్తారు ఇక్కడికి.
గంగా గంగమ్మ జాతర గంగమ్మ తల్లి
ఈ వల్ల ఆ వల్ల నుంచి సార్ ఎత్తుకొని ఈ వల్ల గంగమ్మ గుడి అనేది ఉంటే ఇక్కడికి పోతారు.
ఈ పక్కనే
ఇప్పుడు మేమేం చేస్తామంటే మీకు ఫోన్ చేస్తాం సార్, ఏమంటారంటే రైల్వే రూల్స్ ప్రకారం మీరు ఇవాళ నుంచి ఆవల దాటుకోకూడదు అంటారు. రైల్వే పుట్టక ముందు అప్పటి నుంచి, రైల్వే లేనప్పటి నుంచి ఆ ఊర్లో నుంచి ఈ ఊర్లో సార్ ఎత్తుకోవడం అవి ఇవి చేస్తా వచ్చారు. ఏంటంటే దున్నపోతులు తీసుకురావడము, నూటొక్క సొమ్ములు పానకాలు తీసుకొచ్చి తీసుకుపోవడం.
ఆనవాయితీ sir.
ఇప్పుడు ఆడ one not one bridge number మన స్టేషన్ అనుకుని ఒక అండర్ బ్రిడ్జి తవ్వేస్తున్నారు సార్. ఇవాళ నుంచి ఆ వాళ్ళకి తీలా మధ్యలో రైల్వే వర్క్ అయితే అయిపోయింది, రోడ్డు లేదు ఇవాళ నుంచి ఆ వాళ్ళకి.
సార్ అది యాక్చువల్గా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్
అది
ఇటు సైడ్ ఉంది కదా.
రావాల్సింది.
అది
One not three sir.
ఒకటి రైల్వే పోర్షన్ అయితే కంప్లీట్, అదే అది
నేను చెప్పిన పూర్తి చెప్పిన అది కంప్లీట్ కానప్పుడు every year two days three days permission అడుగుతారు వాళ్ళు. ఏంటంటే ఆ ఊరిలో, ఎందుకంటే మీరు మనము హిందూ సాంప్రదాయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎవరి నుంచి ఆ వాళ్ళకి పైనుంచి పోకూడదు, కింది పై నుంచే పోవాలి. ఒక two day once yearly once ladies పోతూ ఉంటారు కాబట్టి ఒక hundred members two hundred members ఒక ఆర్పిఎఫ్ వాళ్ళు పెట్టి ఆ one one day two day.
Yearly once sir జాతర జరిగేది, yearly once జాతర.
ఈ మధ్య ఎస్ఎంఆర్ గారి మీద ప్రెజర్ వచ్చి నేనే ఇక్కడ కూర్చొని మన last time Abhiram sir D M sir ఉంటే, సార్ ఈ విధంగా జరిగింది సార్ అంటే, సరే సార్ మీరు ఒక ఆర్పిఎఫ్ వాళ్ళని అడగండి, వాళ్ళు ఏమైనా సెకండ్ ఆర్పిఎఫ్ ఎస్ఐ మేడం నేను ఇస్తాను, అంత ఇబ్బందిగా ఇబ్బంది పెడితే వాళ్ళు అంతా ఒక్కసారిగా వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది. ఈ సిగ్నల్ లైన్ చూసుకో వాళ్ళు చూసుకో, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎప్పుడైనా అడిగినప్పుడు ఆ అండర్ బ్రిడ్జి రెడీ అయ్యేంత వరకు వాళ్ళకి అది కూడా చేయాలని చెప్పి మీకు మీ దృష్టికి తీసుకొస్తాను.
ఆర్ఓ రెడీ అయినంత వరకు కొద్దిగా చూడండి సార్, ఎందుకంటే అది
ఆర్ఓ రెడీ అయ్యేంత వరకు, ఆర్ఓ కూడా రెడీ అయ్యేదానికి ఇప్పుడు మొన్న కూడా ఐదు కోట్లు ఎంత
మా సైడ్ నుంచి మేము పంపించామండి. ఇంకా స్టేట్ గవర్నమెంట్ వల్ల అవ్వట్లేదని మా దగ్గర నుంచే రైల్వే టేకప్ చేసేలాగా పంపించాం ప్రపోజల్ ఈ సంవత్సరానికి.
ఇప్పుడు నిధులు కూడా శాంక్షన్ అయినాయి సార్. దానికి కూడా ఐదు ఆరు కో ఆరు కోట్లు చిల్లర ఎంత పంపించారు.
అది మాకు ఇంకా కమ్యూనికేట్ అవ్వలేదండి. మేము దాదాపు ఎనిమిది కోట్లకు పంపించాము, పంపించారు.
అది శాంక్షన్ అమౌంట్ శాంక్షన్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ మొన్న బడ్జెట్లో ఇచ్చారు సార్, ఎనిమిది కోట్ల బడ్జెట్లో కూడా ఇచ్చారు.
అది వస్తే మాకేం ప్రాబ్లం లేదండి, ఇచ్చేస్తాం.
దానివల్లే సార్. అది ఏమంటే పక్కనే మనకు ఈ స్టేషన్ పక్కనే గంగమ్మ తల్లి జాతర జరిగేది, దానివల్ల
అంటే ఇప్పుడు మీకు మేము ఫోన్ చేసాం అనుకో సార్, ఏమంటారంటే ఇది రైల్వే రూల్స్ పోకూడదు. రూల్స్ నాకు తెలుసు, మీది మీ తప్పు, మీ చేతులు కాదు. ఆ రూల్స్ రూల్స్ అట్నే ఉంటాయి, రూల్స్ ఎవరు మార్చారు. ఇప్పుడు అదే అండర్ బ్రిడ్జ్ అనేది ఒకటి రెడీ అయింది అనుకో, వాళ్ళు దాన్ని వెళ్ళిపోతారు కదా, మన వాళ్ళు అడగలేదు, మిమ్మల్ని అడగరు, మమ్మల్ని అడగరు, ఎవరిని అడగరు సార్.
సాంప్రదాయం సాంప్రదాయం
అదొకటి మీరు దృష్టిలో పెట్టుకుని ఇంపార్టెంట్.
అంటే మీరు ట్రాక్ క్రాసింగ్కి అడుగుతున్నారా? కమ్యూని ఏ- ఏంటి ఒక
ఆ track crossing one day sir అంతే,
ఆ జాతర టైంలో
రోజు అది ఇబ్బంది ఉండదులేండి.
ఒక్కరోజే
కాసిన
అది దీపాలు
మేము ఏదో కాషన్
సార్. ఎస్ఆర్ఎం సార్
పెట్టుకోకూడదు, దీపాలు
ఆర్డర్ ఇచ్చేసి కాషన్ ఆర్డర్ ఇచ్చేసి థర్టీ ఏదో పెట్టేసి మేనేజ్ చేసుకుందాం.
అదే అదే చేస్తాం సార్.
ఆ రోజు చాలా.
అదే లాస్ట్ టైం అట్లే మేనేజ్ చేసినాం.
వెహికల్స్ వెళ్ళడానికి కొద్దిగా
వెహికల్స్ లేదు సార్, వెహికల్స్ పోవాలి సార్.
వెహికల్స్ లేదు సార్, కేవలం దీపం ఎత్తుకొని పోతారు వాళ్ళు,
ఇప్పుడు మన కడ్డీలు కూడా ఉంటాయి సార్, ఇంత హైట్ మన కడ్డీలు ఉంటాయి,
మీరు
మనుషుల వరకు అయితే ఇబ్బంది
మనుషుల వరకే
వన్ వీక్
లేదండి, మనుషుల వారైతే
సార్.
బిఫోర్ చెప్తే అంటే మేము అరేంజ్ చేస్తాం.
చేస్తాం.
సార్ మనుషులు ఒక దున్నపోత పోతుంది అంతే సార్, మనుషులను పెడితే అట్లా
అంతే సార్. దీపం ఎత్తుకొని పోతారు అంతే,
వన్ వీక్ బిఫోర్ చెప్తే మేము
అదే ఇంత ముందు మేము అడిగినప్పుడు చాలా తలనొప్పి అయింది. మళ్ళీ నేను గుంతకల్కి వచ్చి డిఆర్ఎం దగ్గర పర్మిషన్ తీసుకొని
లేదులేండి, మేము అది ఇక్కడ స్టా స్టాప్ అండ్ స్టార్ట్ కానీ లేదంటే కాషన్ ఆర్డర్ కానీ థర్టీలో ఇస్తే బండ్లు స్లోగా వెళ్తూ ఉంటాయి.
అంతే సార్.
మూమెంట్కి ఒకరిద్దరిని పెట్టి.
మీరు కూడా ఒకసారి ఆలో- ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సార్, ఇది మన పార్లమెంట్ హెడ్ క్వార్టర్ కాబట్టి రూమ్స్ ఉంటే పైన బాగుంటుంది సార్.
కొని ప్లాన్ చేస్తాం.
రిటైరింగ్
దాదాపు ఇరవై ట్రైన్లు, ఎక్స్ప్రెస్లు, సూపర్ ఫాస్ట్లు. ఇప్పుడు మీరు కూడా ఎవరన్నా వచ్చినా, అధికారులు వచ్చినా కూడా రాయంపేట కడప, తిరుపతి కన్నా పోవాలి, కడప కన్నా పోవాలి. ఒక six rooms, five rooms, ten rooms పైన పెట్టారు మీరు. ఆ రూమ్స్ పెట్టినందువలన మన వాళ్ళు ఎంప్లాయీస్ ఉండొచ్చు, ప్లస్ పబ్లిక్ ఉండొచ్చు ఎవరన్నా. ఇప్పుడు ఎందుకంటే రానున్న రోజుల్లో విఐపీస్ మొత్తం వస్తూ ఉంటారు సార్ ఇక్కడికి. ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అయిపోయింది స్టేషన్. ఇది ఒకటే జిల్లా మొత్తానికి హెడ్ క్వార్టర్లో ఈ పెద్ద స్టేషన్ మన రాయంపేట స్టేషన్. అంటే రూమ్స్ ఏదైనా పైన ఇన్ని ఇన్ని కోట్లు పెడుతున్నాం కాబట్టి పైన ఆ, పైన కొన్ని రూమ్స్ అంటే five rooms, six rooms guest వచ్చేదానికి మన రైల్వే పరంగా బాగుంటుందని మీరు అది కూడా ఇంపార్టెంట్గా ఒకసారి రాసుకోవాలి.
ప్యాసింజర్స్కి రిటైరింగ్ రూమ్స్ ఇవ్వట్లేదు కదా ఇప్పుడు ప్రెసెంట్ దీంట్లో లేదు.
లేదు.
అది చూస్తాం. సెకండ్ ఫేజ్లో మనకు ఉంది శాంక్షన్.
శాంక్షన్ ఉంది.
దాంట్లో ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ఏదైనా కలిపి ఒక స్ట్రక్చర్.
ఆ పైన వేసుకునే చాలు సార్ మనకి. ఏమన్నా ఒక సైడ్ ఏమన్నా ఒక సిక్స్ రూమ్స్, ఫైవ్ రూమ్స్ ఏదైనా కొన్ని పెట్టుకునే.
అది సెకండ్ ఫేజ్లో చూడండి సార్, సెకండ్ ఫేజ్లో.
అది జెన్యున్ కంప్లైంట్ అండి.
సార్.
ఒకటేనండి, మాకేంటంటే డిమాండ్ బట్టి నార్మల్గా కట్టడం అనేది జరుగుతుంది. నార్మల్గా ఇప్పటి వరకు ఇక్కడ డిమాండ్ ఉంది, ఇక్కడ వచ్చి ఉంటారు ప్యాసింజర్స్ అనేది ఇంతవరకు రాలేదు.
ప్రసాద్, నువ్వు ఫామ్లో వచ్చి చూసినా నేను. నువ్వు ఫ్యామిలీ తెలియదు కదా నాకు. దాన్ని వస్తాను.
లేదు, మీరు ఉంటారు కంపల్సరీగా ఎవరో ఒకరు
సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు సార్. ఎందుకంటే గతంలో ఇక్కడ ఫంక్షన్ జరిగితే, ఏం ఫంక్షన్, మన అమృత్ భారత్ కింద ఒక సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ ఆగకపోతే మన వాళ్ళు మొత్తం, నేను స్టేట్ గవర్నమెంట్ రూమ్స్ మాట్లాడితే అక్కడ వద్దునా మాకు, ఆ, వాళ్ళు పాపం మళ్ళీ ఎక్కడెక్కడ వచ్చారు చిన్న చిన్న ఇది. ఇప్పుడు ఎక్కడ తిరిగి weekly one month, two month, three months ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు, పోతారు. అర్లీ మార్నింగ్ ఎవరో వచ్చేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు ఉంటారు కొద్దిగా.
రిటైరింగ్ రూమ్స్ ప్లాన్ చేస్తాం. అది at least three four rooms అన్న అట్లీస్ట్ బుకింగ్ ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని వచ్చి వాడుకునే విధంగా ఉండేలాగా ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాం.
ఆ, అవును, అది చేయండి సార్ ఒకసారి.
సార్, రైల్వే రాజంపేట స్టేషనే కాకుండా.